TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ ఈ వారం గ్రహస్థితిగతులు గోచారరీత్యా ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయో చూద్దాం. వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో రవి బుధులు, అలాగే సింహరాశిలో కుజ కేతువులు, రాహువు కుంభరాశి, ఈ యొక్క మీనములో శని. ఇది గ్రహస్థితి. కాబట్టి దీన్ని బట్టి ఒక్కొక్క రాశి వారికి, ఈ ద్వాదశ రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మీకు చాలా అద్భుతంగా ఉంది అని చెప్పాలి. ఏలినాటి శని ఎప్పుడో వెళ్ళిపోయింది మీకు. అయితే గురుబలం మొన్నటిదాకా చాలా బాగుంది. మీ శత్రువులను తొక్కేస్తారు మీరు. రోగాలు రుష్టులు ఉంటే కనుక అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఆయుర్దాయం పెరిగిపోతుంది. అయితే ఈ యొక్క కేతు వల్ల ఇంకొక సమస్య ఉందండి మీకు. దాని సమస్య ఏంటంటే భార్యాభర్తల మధ్య కొట్లాటలు లేదా విరోధాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా వీళ్ళ కార్యక్రమాలన్నీ వీళ్ళు చేసుకుంటే ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటే మంచిది. ఇక పిల్లలు మకర రాశి వాళ్ళు మరి విద్యలో వెనుకంజ పడిపోతారు. కాస్త జాగ్రత్తగా చదివి వీళ్ళంతా కూడా మంచిగా వెళ్ళాల్సినటువంటి అవసరము అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే అష్టమ కుజుడు, అష్టమ కేతు గ్రహాలు ఉన్నాయి. అందువలన ఈ కేతువు డిప్రెషన్కి తీసుకువెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క కుజుడు కూడా కలవడం వల్ల పిశాచ యోగము అనేటటువంటిది ఏర్పాటు అవుతుంది. చెప్పిన మాట వినకపోవడము అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి పరిహారాలు ఏమిటంటే రాహు అలా కొంచెం ప్యాసిఫై చేసుకోవడం, రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదవాలి. రాహుని కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారిని కానీ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి ఆమెకి కుంకుమ వేసుకుంటూ చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి మార్పు మీకు వస్తుంది. శుభమస్తు.